Adilabad RIMS లో కార్మికుల్ని అకారణంగా తొలగిస్తున్నారంటూ నిరసన చేపట్టారు సిఐటియు నేతలు. RIMS హాస్పిటల్ ఇన్పేషెంట్ గేట్ ఎదుట ఆందోళన చేపట్టారు. కృష్ణ కన్స్ట్రక్షన్స్ ఏజెన్సీ కార్మికుల్ని వేధిస్తోందన్నారు. కృష్ణ ఏజెన్సీని తొలగించాలని డిమాండ్ చేశారు.
Krishna construction agency contractor sanitation కార్మికులు, పేషెంట్ కేర్లో, సెక్యూరిటీ గార్డుల విభాగంలో పనిచేస్తూ ఉన్నారు. ప్రభుత్వ జీవో 60 ప్రకారము వేతనం 15,600 రూపాయలు చెల్లించాలా, కానీ 11,000 రూపాయలు చెల్లిస్తూ వేతనంలో కోతలు విధిస్తూ ఉన్నాడు. ఈపీఎఫ్ జమ చేసే దాంట్లో నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నాడు. ఎప్పటికప్పుడు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా అధికారులు కాంట్రాక్టర్ కుమ్ముక్కై కార్మికులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. యాజ్ పర్ టెండర్ రూల్ ప్రకారంగా, ఒప్పందం ప్రకారంగా కనీస వేతనము 15,600 రూపాయలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. 10 ఏళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి కార్మికులను అకారణంగా చిన్న చిన్న కారణాలు చూపించి పనిలో నుంచి తీసేసేసి కొత్త కార్మికుల్ని లక్షల రూపాయలు తీసుకొని కొత్త కార్మికుల్ని పెట్టుకుంటూ పాత కార్మికులకు అన్యాయం చేస్తూ ఉన్నారు. అట్లనే సీనియారిటీ ఆధారంగా ఇవ్వాల్సినటువంటి పేషెంట్ కేర్ల ప్రమోషన్లను సీనియారిటీ ఆధారంగా లేకుండా వారికి ఇష్టం వచ్చినటువంటి వాళ్ళకు ఇస్తూ కొత్త వాళ్ళను కూడా పేషెంట్ కేర్లుగా తీసుకుంటూ పాత కార్మికులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విషయాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు డైరెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినా డైరెక్టర్ గారు కూడా సరిగ్గా రెస్పాండ్ కావట్లేదు. అందుకని ఈ ఆందోళన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.